డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పై విషం చిమ్మే కార్యక్రమాన్ని వైసీపీ కొత్త నాయకుడు పోతిన వెంకట మహేష్ పెట్టుకున్నారని జనసేన పార్టీ కృష్ణా పెన్నా మహిళా కోఆర్డినేటర్ మల్లెపు విజయలక్ష్మి ఎద్దేవా చేశారు. గురువారం విద్యాధరపురం చెరువు సెంటర్లో తన కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ పోతిన వెంకట మహేష్ వైసీపీలో పదవులు పొందేందుకే ఇటువంటి పనులు చేస్తున్నారని, పదవుల కోసమైతే ఇతరులపై విషం చిమ్మాల్సిన పని లేదని, మా కార్యాలయం నుండి రెండు చిడతలు పంపిస్తామని, వాటితో జగన్ భజన చేసుకుని పదవులు పొందాలని సూచించారు. వాక్కు స్వాతంత్రం ఉంది కదా అని ఇష్టానుసారం మాట్లాడుతూ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు పంచాయతీలకు ఇస్తున్న సొమ్ము మీద కూడా దుర్మార్గపు రాజకీయాలు చేయడం సబబు కాదన్నారు. వైసీపీ హయాంలో వంద రూపాయలు, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే స్వతంత్ర దినోత్సవ ఖర్చుల కింద ఇచ్చేవారని, దానిని కూటమి ప్రభుత్వం పదివేలు, ఇరవై ఐదు వేలు చేసిందని ఇది శుభపరిణామం కాదా అని ప్రశ్నించారు. జరిగిన మంచిపై మహేష్ దుర్మార్గపు రాజకీయం చేస్తున్నారని, గొప్ప మనసున్న పవన్ కళ్యాణ్ పై అవాకులు చవాకులు పేలితే జన సైనికులు గట్టిగా బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా ఆమె హెచ్చరించారు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. పవన్ కళ్యాణ్ సొంత డబ్బుల నుంచి కౌలు రైతులు భరోసా అని చెప్పి ప్రతి కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. అదే పవన్ కళ్యాణ్ గొప్ప మనసున్న మహారాజు, ప్రజల కోసం త్యాగం చేసే మంచి మనిషి పవన్ కళ్యాణ్ అని అన్నారు. మీరు జనసేన పార్టీలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డిని, వెల్లంపల్లి శ్రీనుని ఎండగట్టి అవినీతి బయటపెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఒక నీతి నిజాయితీ నిదర్శనమైన పవన్ కళ్యాణ్ గురించి విమర్శలు చేస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉన్నాయని తెలిపారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ నాయకులు రెడ్డిపల్లి గంగాధర్, నల్లబిల్లి కనక తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రజలందరికీ కూడా జనసేన పార్టీ నుంచి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, మనకి స్వాతంత్రం వచ్చింది, వాక్చాతుర్యం ఉండిద్ది, ఏదైనా మాట్లాడొచ్చు అని కొంతమంది ఉంటారు. ఎలా అంటే ఇష్టానుసారం అవాకులు చవాలు చవాకులు నోటికొచ్చినట్టు మాట్లాడే వైఎస్ఆర్సీపీ నాయకులు పోతిన వెంకట మహేష్ గారు, మిమ్మల్ని నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నారు మీరు. మీకు జనసేన పార్టీ నుంచి మేము రెండు చిడతలు పంపిద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని చిడతలు వాయిస్తే భజన చేస్తూ ఉంటేనైనా మీకు ఏదో ఒక పదవి వేస్తారు. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి మీద పదే పదే విమర్శలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పదవి వేస్తారని చెప్పి మీరు పవన్ కళ్యాణ్ గారి మీద విషం చిమ్ముతున్నారు. నేను ఒకటే తెలియజేస్తున్నా, మీరు నిన్న మాట్లాడుతున్నారు పంచాయతీ శాఖకి పంచాయతీ రాజ్కి ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం స్వాతంత్ర దినోత్సవం చేసుకోవడానికి చిన్న పంచాయతీలకి పెద్ద పంచాయతీలకి, చిన్న పంచాయతీ ఐదు వేల పంచాయతీ ఉన్నదానికి పదివేల రూపాయలు, పెద్ద పంచాయతీకి పాతిక వేల రూపాయలు మీరు తీసుకొని స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు తెలియజేయడం జరిగింది. దానికి పోతిన మహేష్ గారు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. పంచాయతీ శాఖ నుంచి తీసుకొని కార్యక్రమం నిర్వహించాలి కానీ మీరు దానికి నిధులు విడుదల చేశారా, పనికిరాని జీవో విడుదల చేశారు అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు. మీరు ఫస్ట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే పంచాయతీ నిధుల్లోంచి తీసుకొని కార్యక్రమాలు చేస్తారు. పంచాయతీలకి ఎక్కడి నుంచి వస్తుంది నిధులు? ఎవరిస్తారు? రాష్ట్ర ప్రభుత్వమే కదా ఇవ్వాలి. అది మీరు ఎందుకు మర్చిపోయి మాట్లాడుతున్నారు? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచే కదా పంచాయతీ నిధులు రావాలి. ఆ నిధుల్లోంచే కదా వీళ్ళు తీసుకొని ఈ రోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దానికి ఎందుకు మీరు పవన్ కళ్యాణ్ గారి మీద పదే పదే విమర్శలు చేస్తున్నారు? ప్రజలకి క్షమాపణ చెప్పాలి, దేశభక్తి లేదని మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు పంచాయతీలకి ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి వంద రూపాయలు రెండు వందల రూపాయలు మాత్రమే ఇచ్చారు, వేల సంఖ్యలో ఇవ్వలేదు. ఆ వంద రెండు వందలు ఇచ్చి ఏ మాత్రం కూడా పంచాయతీ శాఖల్లో కానీ అభివృద్ధి కానీ ఎక్కడా జరగలేదు. మీరు మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లలో ఏం ఉద్ధరించారు, రాష్ట్రానికి ఏం బాగుపరిచారని చెప్పి. అంతేగాని పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. నేను పదే పదే చెప్తున్నాము, పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు మాట్లాడితే కనుక మీకు మర్యాద ఉండదు. మీకు జనసేన పార్టీ నుంచి గట్టిగా బుద్ధి చెప్తామని నేను తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు సొంత డబ్బుల నుంచి కౌలు రైతుల భరోసా అని చెప్పి పెట్టి కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. అది పవన్ కళ్యాణ్ గారు గొప్ప మనసున్న మహారాజు పవన్ కళ్యాణ్ గారు. మా మేము సంపాదించింది కూడా ప్రజలకే పెడతాం, నాకు రూపాయి వద్దు అని చెప్పి ఆయన దగ్గర ఉన్నది కూడా ప్రజల కోసం త్యాగం చేసే మనిషి నాయకుడు. అలాంటి గొప్ప నాయకుడు ఉండాలి. అలాంటి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు జనసేన పార్టీలో మేమందరం కూడా గర్వంగా భావిస్తాం. మీరు ఒక దొంగ ఐదు సంవత్సరాలు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని ఎండగట్టి అవినీతి బయటపెట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు పంచం చేరి ఒక నీతి నిజాయితీ నిదర్శనమైన పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శలు చేస్తుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టున్నాయి. పవన్ కళ్యాణ్ గారు గొప్ప మనిషి. మీరే రోజు మారిపోయి ఇష్టానుసారం మాట్లాడిన ప్రజలెవరు వినే వినే పరిస్థితులు అయితే లేరు. నేను పదే పదే పోతిన మహేష్ గారికి ఒకటే తెలియజేస్తున్నా, ఇకనైనా మీరు నోరు అదుపులో పెట్టుకొని బుద్ధి దగ్గర పెట్టుకొని ఉండండి. పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేస్తే జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు ఎవరు ఊరుకునే పరిస్థితి అయితే లేదు. మీకు గట్టిగా బుద్ధి చెప్తా, శాస్తి కూడా చేస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నా.
Like, subscribe and press the bell icon for new updates.